అందరికీ నమస్కారం. ఉత్తరాషాఢ నక్షత్రం విజయానికి సంకేతంగా ఉంటుంది. వీరు చాలా వరకు మంచి సంకల్పాలతో ఉంటారు. తదుపరి వీళ్ళు ఏంటంటే ఆస్తికులు కూడాను, అంటే దేవుని మీద నమ్మకం ఉంటుంది. మిక్కుటముగా సంకల్పించి ఎక్కువ విజయాన్ని సాధిస్తారు. తరువాత వీళ్ళు ధనవంతులుగా కూడా, వీరు ఆలస్యంగానైనా ధనం సంపాదిస్తారు. సంతానం కలవారు, ధర్మములు దాన దానగుణము కలవారు, నిత్య నిత్య విశ్వాసము కలవారు కనుక విజయాలకి వీళ్ళు వీళ్ళు సొంతం అవుతుంది. వీరు ఏంటంటే ధర్మ మొదటి పాదం దా ధనుసు రాశిలోను, మిగతా మూడు పాదాలు మకర రాశిలో ఉంటాయి కాబట్టి ధర్మ అర్థాల మీద వీళ్ళకి మక్కువ ఎక్కువగా ఉంటుంది. కామపరంగా తక్కువగా ఉన్న వీళ్ళు.